ఎవరైతే సూర్యోదయానికంటే ముందే స్నానం చేయకుండా సూర్యోదయం తరువాత స్నానం చేస్తారో నరక చతుర్దశి నాడు సంవత్సరమంతా కష్టపడి సంపాదించుకున్నటువంటి పుణ్యఫలం అంతా కూడా పోతుందుట. నశ్యత్యేవ నసంశయ అని స్పష్టంగా చెబుతూ ఉన్నారు. నరక చతుర్దశి స్నానంలో ముఖ్యంగా మనం చేయవలసినటువంటిదండి, అవకాశం ఉన్నవారు ఉత్తరేణి పుల్లను తెచ్చుకోవాలి. ఉత్తరేణి పుల్ల, ఆ ఉత్తరేణి పుల్లను ఈ మంత్రం చెప్పుకుంటూ మూడు సార్లు స్నానం మధ్యలో తల చుట్టూ తిప్పుకుని పడేయాలి. సీతాలోక సమాయుక్త సకంటక దళాన్విత హర పాపమపామార్గ భ్రామ్యమాణ పునః పునః శ్లోకం ఇది. ఇంకొకసారి చెబుతాను. సీతాలోక సమాయుక్త సకంటక దళాన్విత హర పాపమపామార్గ భ్రామ్యమాణ పునః పునః. ఇది అపామార్గం అంటే ఉత్తరేణికి సంబంధించినటువంటి శ్లోకం అండి. ఈ శ్లోకం చెప్పుకుంటూ మూడు సార్లు ఆ యొక్క ఉత్తరేణి పుల్లను తల చుట్టూ తిప్పుకు.